హలో అండి, welcome back to my channel. ఈరోజు ఎగ్తో ఇంకో రెసిపీ చేస్తున్నాను, ఎగ్ కీమా ఫ్రై. ఇది టేస్ట్ చాలా బాగుంటుంది. ఇది అన్నం చపాతీలకైతే బాగుంటుంది. దీనికోసం అయితే ముందుగా కోడిగుడ్లు తీసేసుకుని ఉడకబెట్టుకోవాలి. పైన పొట్టు అంతా తీసేసి ఇలా తీసుకున్న తర్వాత కోడిగుడ్లని మంచిగా తురిమేసుకోవాలి. పెద్ద హోల్స్ ఉన్న దాంట్లో తురుముకుంటే టేస్ట్ బాగుంటుంది. తినేటప్పుడు పంటి కింద తగులుతూ ఉంటే బాగుంటుంది. ఇలా తురిమేసుకున్న కోడిగుడ్డుని ఒక పక్కన పెట్టుకోవాలి. ఇంకొక ప్యాన్ తీసుకొని కొద్దిగా ఆయిల్ ఎక్కువగానే వేసుకోండి, టేస్ట్ బాగుంటుంది ఆయిల్ వేసుకోవడం వల్ల. మీకు ఆయిల్ ఇష్టం లేకపోతే కొద్దిగా తగ్గించేసుకొని ఇందులోకి ఆవాలు వేసుకొని ఆవాలు చిటపట్లాడిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఎర్రగడ్డలు, అలాగే కొద్దిగా జీలకర్ర, సన్నగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిరపకాయలు, కొద్దిగా కరివేపాకు వేసుకునేసి ఫ్రై చేసుకోవాలి. మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కొద్దిగా ఫ్రై చేసుకోవాలి. ఎర్రగడ్డలు కొద్దిగా ఫ్రై అయిన తర్వాత సన్నగా కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలు కూడా వేసుకొని మంచిగా కలుపుకోవాలి. ఇందులోకి మీ రుచికి తగినంత పసుపు వేసుకునేసి బాగా కలిపేసుకోవాలి. టమాటా బాగా సాఫ్ట్గా అయ్యేంత వరకు మధ్యలో కలుపుకుంటూ బాగా ఫ్రై చేసుకోవాలి. మీకు కావాలి కొద్దిగా నీళ్ళగా కావాలంటే కొద్దిగా నీళ్ళు వేసుకొని టమాటాని బాగా ఉడికించుకోవచ్చు, లేదంటే ఆయిల్లోనే బాగా ఫ్రై చేసుకోవాలి. టమాటా ఫ్రై అయిన తర్వాత కొద్దిగా ధనియాల పొడి, కారపొడి, కొద్దిగా జీరా పౌడరు, అలాగే కొద్దిగా గరం మసాలా వేసుకోవాలి. ఇందులోకి మీ రుచికి తగినంత ఉప్పు వేసుకునేసి ఒకసారి బాగా మిక్స్ చేసుకునేసిన తర్వాత ముందుగా తురిమి పెట్టుకున్న కోడిగుడ్డు మిక్స్ కూడా వేసుకోవాలి. మీకు ఇందులో కావాలంటే కొద్దిగా పెప్పర్ పౌడర్ కూడా వేసుకోవచ్చు. ఇదంతా వేసుకున్న తర్వాత మంటను లో ఫ్లేమ్లో పెట్టుకొని ఒక టూ త్రీ మినిట్స్ పాటు మెల్లగా కలుపుకుంటూ బాగా ఫ్రై చేసుకోవాలి. మీకు కావాలంటే కొద్దిగా నీళ్ళు కూడా వేసుకోవచ్చు. ఇక్కడైతే నేను నీళ్ళు ఏం వేసుకుంటాం లేదు, ఉత్త ఆయిల్లోనే ఫ్రై చేసుకుంటున్నాను. ఫైనల్గా కొద్దిగా కొత్తిమీర వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకునేసి సర్వ్ చేసుకోవడమే. టేస్ట్ చాలా బాగుంటుంది, ప్రాసెస్ కూడా చాలా సింపుల్. నా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.